Hi అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్లో ఎపిసోడ్ త్రీ టాపిక్ వచ్చి ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏమవుతుంది, లేదా క్వాంటిటీ ఎంత తీసుకోవాలి, ఏ మంత్ నుంచి తీసుకోవాలి. సో ఇట్లా రకరకాల డౌట్లు అనేది ప్రతి ఒక్క pregnant ఉమెన్కి అయితే కామన్గా ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ డౌట్ మోస్ట్గా అంటే ఎక్కువ మందికి ఈ డౌట్ అనేది ఉంటుందన్నమాట. ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏమవుతుంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, నెమ్ము చేస్తుందా, ఇట్లాంటి రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే ఈ కోకోనట్ వాటర్ వల్ల మనకి ఉండే అడ్వాంటేజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉన్నాయా లేదా, ఏ టైంలో తీసుకోవాలి, ఈ క్వాంటిటీ ఎంత తీసుకోవాలి, ఏ మంత్ నుంచి తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, సో వీటన్నిటికీ నేను ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ముందు వీడియోలకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి వీటికి రిలేటెడ్ వీడియోస్ నేను చాలా చేద్దాం అనుకుంటున్నాను, because ఎందుకంటే ఫీమేల్స్ ఎక్కువ చూస్తున్నారు నా వీడియోస్, సో అందుకోసం అనమాట. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into. బేసిక్గా ఈ కొబ్బరి నీళ్ళు అనేవి మనం చేతులతో తయారు చేసేది కాదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటి అంటే అవి న్యాచురల్గానే ఆ కొబ్బరి బోండంలో ఫామ్ అవుతాయి, మనమేం ఆర్టిఫిషియల్గా తయారు చేసినవి కాదు. బయట దొరికే ఈ ఫ్రూట్ జ్యూసెస్ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం తయారు చేస్తాం. బట్ ఈ కొబ్బరి నీళ్ళు ఏంటి అంటే వాటికి అవి న్యాచురల్గా ఫామ్ అవుతాయి కాబట్టి వాటి వల్ల మనకి ఎలాంటి హామ్ ఉండదు. మనకి కానీ మీ కడుపులో ఉండే బేబీకి కానీ ఎటువంటి డిసడ్వాంటేజెస్ ఉండవు. మీరు హ్యాపీగా ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. కోకోనట్ వాటర్ ఇంకా మనకి బెనిఫిట్సే ఉంటాయి కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల, అంతేకాని మనకి ఎటువంటి డిసడ్వాంటేజెస్ అయితే ఉండవు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అపోహలు తీసేసేయండి. ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఈ కోకోనట్ వాటర్ తీసుకుంటే బేబీకి జుట్టు రాదు, లేదా కొబ్బరి బోండం సైజులోనే హెడ్ ఫామ్ అవుతుంది, సో ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. నెమ్ము చేస్తుంది, జలుబు చేస్తుంది లోపల బేబీకి అని. అట్లాంటివి ఏది ఉండదు. మీరు హ్యాపీగా ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ అనేది తీసుకోవచ్చు. సో ఈ ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ ఎందుకు తీసుకోవాలి అని అంటే, మామూలుగా ఫ్లూయిడ్స్ మీరు ఏమైనా తీసుకుంటారు, బట్ పర్టికులర్గా ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ ఎందుకు తీసుకోవాలి అంటే మనకి రకరకాల అంటే మల్టీ విటమిన్స్ అనేవి మనకి కొబ్బరి బొండంలో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఈ పొటాషియం, కాల్షియం, సోడియం ఇట్లా న్యూట్రియంట్స్ అంటే న్యాచురల్గా ఉండే రిచ్ సోర్సెస్ అనేవి మనకి కొబ్బరి నీళ్ళల్లో ఉంటాయి. సో మనకి వాటి వల్ల మన బాడీకి, మన లోపల ఉండే బేబీకి మంచి జరుగుతుంది కానీ ఎటువంటి హామ్ ఉండదు. మంచి జరుగుతుందే కానీ ఎటువంటి హామ్ ఉండదు. ఓకేనా? మీరు హ్యాపీగా ఎటువంటి భయం లేకుండా కొబ్బరి నీళ్ళు అనేది తీసుకోవచ్చు. సో కొబ్బరి నీళ్ళు అనేది తీసుకోవడం వల్ల ఈ మనకి ఏదైనా ప్రెగ్నెన్సీ టైంలో యూరిన్ ఇన్ఫెక్షన్ ఇట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా మనకి ఈ వాష్రూమ్కి వెళ్ళే టైంలో ఫ్లష్ అవుట్ అయిపోతాయి అన్నమాట. సో అండ్ అలాగే ఇప్పుడు మనకి ఉండే ఈ సమ్మర్కి బాడీ అంతా కూడా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో మనకి మంచిగా హైడ్రేట్ అవుతుంది ఈ కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల. కొబ్బరి నీళ్ళల్లో మనకి ఏదైనా డిసడ్వాంటేజెస్ ఉన్నాయనుకోవడానికి లేదు. Because ఎందుకు అంటే మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి వాటర్ కంటెంటే ఎక్కువ ఉంటుంది. సో షుగర్ కంటెంట్ తక్కువ, ఫైబర్ కంటెంట్ ఎక్కువ. సో ఇవన్నీ మనకి మంచిగా బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. అండ్ బేబీకి బేబీకి ఉమ్మనీరు అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఈ కొబ్బరి నీళ్ళు అనేది తాగుతూ ఉండడం వల్ల ఉమ్మనీరు అనేది కూడా మంచి కంటెంట్లో, అంటే ఎంతవరకు కావాలో అంత కంటెంట్లో మీకు ఉండే అవకాశం ఉంటుంది. అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ చెప్పా కదా, యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉండే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. సో ఈ ప్రెగ్నెన్సీ టైంలోనే కాకుండా నార్మల్ టైంలో కూడా మనం డైలీ ఒక కోకోనట్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, కొబ్బరి బొండం డైలీ ఒక కొబ్బరి బొండం తీసుకున్నా కూడా మనకి ఎటువంటి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మీకు యూరిన్కి వెళ్ళే టైంలో ఫ్లష్ అవుట్ అయిపోతుంది అనమాట. అండ్ చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో బీపీ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఉన్నట్టుండి బీపీ లెవెల్స్ పెరిగిపోవడం, తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల కూడా బీపీ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అలాగే లెగ్ క్రాంప్స్ అంటారు, నిద్రపోతున్నప్పుడు మనకి మోకం మోకాలి పై భాగం అంటే పిక్కలు అంటారు కదా, సో ఆ ప్లేస్లో కానివ్వండి, మోకాలు కింది భాగంలో కానివ్వండి పట్టేస్తుంటాయి నిద్రలో. సో ఆ లెగ్ క్రాంప్స్ కూడా మనకి తగ్గుతాయి కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల. సో ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కోకోనట్ వాటర్ వల్ల. సో ఇలా జుట్టు రాదు ఇవన్నీ కూడా అపోహలు నమ్మొద్దు, హ్యాపీగా మీరు కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. అలాగే చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో కాన్స్టిపేషన్ ఉంటుంది. చాలామందికి కాదు, బేసిక్గా అందరికీ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో కాన్స్టిపేషన్. Because ఎందుకంటే మనం తిన్న ఫుడ్ సరిగా అరగదనమాట ఆ టైంలో. కొంతమంది మరీ మేకులు మేకులుగా తింటారు రైస్, సో మనకి బాగా అరగదనమాట, డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. ఈ కోకోనట్ వాటర్ మనం తీసుకోవడం వల్ల మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది బాగా డైజెషన్ అయ్యి మీకు కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం లేకుండా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో మీరు హ్యాపీగా కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. అండ్ కొంతమందికి ఏ టైంలో తీసుకోవాలి కోకోనట్ వాటర్ అని ఒక డౌట్ ఉంటుంది. మీ ఇష్టం, అది మీ కంఫర్ట్కి తగ్గట్టు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. అది మీ కంఫర్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. నన్ను అడిగితే ఆఫ్టర్నూన్ బెస్ట్ అని చెప్తా. ఎందుకు అంటే ఇప్పుడు ఈ సమ్మర్కి మీరు ఆఫ్టర్నూన్ టైం కనుక కొబ్బరి నీళ్ళు తీసుకున్నారనుకోండి, మన బాడీకి అందే ఈ విటమిన్స్ అవన్నీ అందుతాయి అండ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బయట ఆ ఎండకి మీరు కోకోనట్ వాటర్ తీసుకుంటే కొంచెం చలవ చేసినట్టు ఉంటుంది, మీకు కూడా కొంచెం బాడీ సాటిస్ఫై అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం బాదం పాలు ఇవన్నీ ఎట్లా తీసుకుంటాం ఆఫ్టర్నూన్ టైంలో చల్లగా ఉండాలని చెప్పి, సో అట్లా అనమాట. ఆఫ్టర్నూన్ టైం తీసుకోండి, నైట్ టైం అవాయిడ్ చేయండి. ఎందుకు అంటారేమో, ప్రెగ్నెన్సీ టైంలో యూరినేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ త్రీ మంత్స్ కానివ్వండి మామూలుగానే ఎక్కువగా ఉంటుంది, ఊరికే యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో మనకి ఈ నిద్రపోయే టైం నైట్ ఏదైతే ఉందో మంచిగా రెస్ట్ మూడ్లో ఉండే టైం బాడీ, ఆ టైంలో మీరు కోకోనట్ వాటరే కాదు ఏ ఫ్లూయిడ్ అయినా కూడా, ఇంకా మనం కోకోనట్ వాటర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ కోకోనట్ వాటర్ మీరు నైట్ టైం తీసుకున్నారు అనుకోండి, ఊరికే యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది, దానివల్ల మీరు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అండ్ మనకి ఈ టైంలో నిద్ర రావడం కష్టం, కొంతమందికి నెలలు పెరిగే కొద్దీ నిద్ర రాదనమాట. సో ఆ టైంలో మీరు ఈ కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల ఊరికే యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది, అలాంటప్పుడు మీకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. సో అందుకోసం మార్నింగ్ తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఆఫ్టర్నూన్ తీసుకుంటే బయట ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం బాడీ సాటిస్ఫై అవుతుంది అని చెప్పి నేను ఆఫ్టర్నూన్ తీసుకోమని చెప్తున్నా. ఎప్పుడైనా తీసుకోవచ్చు, అది మీ కంఫర్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. క్వాంటిటీ ఎంత తీసుకోవాలని ఇంకొక డౌట్ వస్తుంది. క్వాంటిటీ అంటే ఏది కూడా, అది మంచి అయినా కూడా, అంటే మంచి ఫుడ్ అయినా సరే, ఫ్లూయిడ్స్ అయినా సరే, ఏదైనా సరే క్వాంటిటీ మించింది అనుకోండి, లిమిట్ ఎక్కువ అయిందనుకోండి, అది మనకి హార్మ్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ షూర్ మనకి హార్మ్ చేస్తుంది. ఏది కూడా లిమిట్కి మించకూడదు. సో ఈ కోకోనట్ వాటర్ కూడా అంతే, మన బాడీకి తగ్గట్టే తీసుకోవాలి. ఒకటి లేదా రెండు. ఒకటి ఎందుకు అంటే ఒకటి తీసుకుంటే బెటర్, మనకు కావాలి, మన బాడీకి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. లేదు ఆ రోజు మీకు వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంది, లేదా కొంచెం అలసటగా ఉంది, కొంతమందికి ఆయాసం ఎక్కువ ఉంటుందన్నమాట ఆ టైంలో, ఊరికే చిన్న పని చేసినా ఆయాస పడిపోతూ ఉంటారు, లేదా మాట్లాడుతున్నా ఆయాస పడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే రెండు తీసుకోవచ్చు కొబ్బరి బొండాలు. కొబ్బరి బోండాలు బాటిల్స్ కాదు, రెండు బోండాలు తీసుకోవచ్చు. అంతేకాని అంతకు మించి తీసుకో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, సరిపోతుంది. ఒక కొబ్బరి బోండం సరిపోద్ది, డైలీ ఒకటి తీసుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఫ్రీక్వెంట్గా తీసుకుంటే ఓకే, బట్ ఎప్పుడో ఒకసారి తీసుకున్నా యూజ్ ఉండదు, తాగినా కూడా యూజ్ ఉండదన్నమాట. సో డైలీ ఒక కొబ్బరి బోండం తీసుకోండి, ఎటువంటి హాము ఉండదు మీకు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. సో మీకు ఇంకా డౌట్ ఉంటే ప్లీజ్ కన్సల్ట్ your doctor. మీకు ఎవరైతే డాక్టర్ చూస్తున్నారో ఆ డాక్టర్ని ఒకసారి అడగండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు అనే చెప్తారు. బట్ కొంతమంది ఏంటి అంటే ఇంటి దగ్గర వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు తీసుకోవద్దు అని చెప్తారు. అదైతే రాంగ్. మీ డాక్టర్ చెప్తే ఓకే. మీ డాక్టర్ అంటే మీ బాడీకి తగ్గట్టు, కొంతమందికి షుగర్ ఇట్లా అట్లా ఉంటాయి, బట్ షుగర్ ఉన్నా కూడా తీసుకోవచ్చు కోకోనట్ వాటర్. Because ఎందుకంటే మనకి షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, ఓన్లీ వాటర్ కంటెంట్ ఒకటే ఎక్కువ ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి వాటర్ కంటెంటే ఉంటుంది కోకోనట్ వాటర్లో. అది మనం ఏం చేత్తో తయారు చేసేది కాదు, అది న్యాచురల్గా కొబ్బరి బొండంలోనే తయారవుతుంది. సో హ్యాపీగా మీరు తీసుకోవచ్చు, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, ఓకేనా? సో నేనైతే మీకు మీకు ఈ డౌట్ కామన్ డౌట్ అనమాట అందరికీ. సో ఈ డౌట్ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే యూజ్ అయ్యే ఇంకొకరికి షేర్ చేయండి, pregnant ఉమెన్కి ఇంకొకరికి షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. This is Lavanya signing off. Love you all.